బాగుంది. ఎందుకంటే అది కొంచెం ఇంకోసారి కాకుండా కొంచెం నీరు ఉంది, అది ఇంకోసారి కాకుండా బాగానే ఇవి కూరలు. మన ఇంట్లో మన ఇంట్లో కూడా చారు చేసుకున్నాక అట్లా ఉండదు. మన ఇంట్లో చారు అట్లా ఉండదు. మీరు మీరు ఇద్దరు మీకు చికెన్ ఎవరు ఇస్తారు?
కొంచెం వెనక జరగండి. మేడం మేడం కొంచెం లోపలికి చెప్పండి మేడం, మీరు కొంచెం లోపలికి రండి.
గిరిజన మన ఇంట్లో పేరు నడతాను. ఓకే,
మేడం ఫోన్ వెనక పెట్టండి మీరు.
డైట్ మెను కామన్ డైట్ మెను అంతే కదా. ప్రతి గురుకులంలో ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళినా ఒకటే రకమైనటువంటి కూరలు వండాలని చెప్పాలి, ఒక రకమైన డైట్ ఉండాలని చెప్పాలి.
ఫోన్ వెనక పెట్టండి.
అది మనం ప్రారంభం చేసుకుంటున్నాం.
పక్కర్లేగా మీరు
ఫస్ట్ మీకు ఏం లేదు, మండే బ్రేక్ఫాస్ట్ ఏముంది?
ముంగట పోయండి.
Tomato, ragi java, jaggery,
తర్వాత break.
Bread, banana, lunch rice, curry aloo, capsicum, palakura dal, ghee, rasam, curd, onion onion boiled egg curry.
okay, మీకు నెయ్యి ఇస్తుర్రా ఇప్పుడు? ఇస్తుర్రా? ఏం కాదు, వాళ్ళు ఏమైతే వాళ్ళకి ఏమో మీరు మాట్లాడితే. ఓకే, తర్వాత
Boiled egg dinner,
boiled శనగలు స్నాక్స్ ఏ టైం ఇస్తారు? Snacks four thirty.
dinner rice, curry, చిక్కుడుకాయ, పుదీనా, కొత్తిమీర chutney, sambar, carrot paste, tomato paste, సొరకాయ, బఠానీ.
Week second second week, third week, okay, fourth week. ఓకేనా? Monday నుంచి సండే వరకు. Culture program.
Thank you so much, sir.
ఫుడ్ తినాలి. సో దానికోసం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఆధ్వర్యంలో స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న ఒక వెరీ నోబుల్ ఇనిషియేటివ్ ఇది. డైట్ ఛార్జెస్ పెంచడము అండ్ అక్రాస్ the state ఒక యూనిఫామ్ డైట్ ప్లాన్ పెట్టి హెల్త్ పరంగా పిల్లలకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ హెల్త్ వస్తుంది, దాని తర్వాత అన్నీ వస్తాయి, అవునా కదా? Yes. So health is very very important, the most important, non negotiable మనకి. దానికోసం మంచి ఫుడ్ తీసుకోవాలి. అదే దా అదే స్టెప్ అందులోనే స్టెప్ ఫార్వర్డ్ తీసుకోవడానికి ఇది గవర్నమెంట్ తీసుకున్న ఒక వెరీ గుడ్ ఇనిషియేటివ్. ఇందులో భాగంగా అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్కి గవర్నమెంట్ తరపు నుంచి all I A S, I P S, I F S officers వాళ్ళే కాకుండా ఇంకా అక్కడ ఉన్న గవర్నమెంట్ ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి ఇది ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఒక యూనిఫామ్ మెనూ ఉంది. నేను ఇప్పుడే మహా జ్యోతిరావు బాయ్ పూలే స్కూల్లో వెళ్ళి చేసి రావడం జరు జరిగింది. సో యాజ్ మెన్యూ కూడా ఎంతో scientifically designed. So kudos to the government. ఈ ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని మీకు హక్కుగా మీరు ఇవి మీ స్కూల్ నుంచి పొందాలి అని నేను కోరుకుంటున్నా. మెయిన్లీ తల్లిదండ్రులు ఏదున్నా కూడా, ఎక్కడ ఏం తప్ప ఉన్నా కూడా ఇది మీ హక్కు, గవర్నమెంట్ ఇచ్చిన హక్కు కాబట్టి స్కూల్ నుంచి అన్ని తీసుకోండి అడిగి అనేదే నా ప్రార్థన. Thank you so much. And గౌరవ విప్ గారు ఉన్నారు. Thank you sir, ఇక్కడ ఇది ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం దొరికింది. Thank you.
Thank you so much ma'am. Ma'am మిమ్మల్ని కూడా ఇన్స్పిరేషన్గా తీసుకొని మనోళ్ళు అవుతారు కదరా I A S I P S. Thank you ma'am for coming. ఇప్పుడు
ఐపీఎస్ కావాలనుకున్న వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. ఓహో, అందరూ శేషాద్రిడ్డిలే అయితే ఇక అందరూ శేషాద్రిడ్లు అయిపోతారు అన్నమాట. మేడం స్ఫూర్తి తీసుకుంటారు, ఓకేనా? Very good, very good.
ఇప్పుడు మన గౌరవనీయులు ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే సార్ గారు ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ ముందుగా నమస్కారాలు. గిరిజన గురుకుల హాస్టళ్లలో ఒకే తీరుగా భోజనాన్ని వడ్డించాలని చెప్పి నాణ్యమైన భోజనము, పోషకాహారమైనటువంటి భోజనాన్ని కల్పించాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఈ గురుకులానికి సంబంధించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు తీసుకున్నటువంటి ఒక చక్కటి నిర్ణయాన్ని ఈరోజు అమలు చేస్తున్నటువంటి సందర్భంగా మీ మధ్యలోకి మీ అందరికీ రావడం జరిగింది. అన్ని గురుకుల పాఠశాలలోకి ఒక్కొక్క ముఖ్యుడు వెళ్ళడం జరిగింది. ఏమిటి ప్రాధాన్యత ఈరోజు ఉన్నటువంటి సందర్భాన్ని మీరు గుర్తు చేసుకుంటే, ఈరోజు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచితే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచిన సందర్భంలో ఈరోజు ఇక్కడ ఇప్పటి వరకు ఎప్పుడో రెండు వేల ఎనిమిది అంటే ఇంచుమించు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి డైట్ ఛార్జీలు ప్రతి నెల అప్పుడు ఎనభై రూపాయలు ఉన్న మంచి ఇప్పుడు నూట ఎనభై ఐదు కావచ్చు. కానీ అదే ధర ఇవ్వడం వల్ల నూనె సరిగా వేయకపోవడం, సరిగా పోషకాలు అందిన కూరలు ఇచ్చేటువంటి సందర్భం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందుకే ఇప్పుడు రాగానే ఏమన్నారు, thanks to అనుకుంటున్న ప్రభుత్వానికి thanks ఎందుకు చెప్తున్నామంటే, ఈ విధంగా గురుకులాలు పట్టించుకున్న వారు లేని ఆనాటి ప్రభుత్వం అయితే ఈరోజు గురుకులాలు ఉన్న పిల్లలందరూ కూడా సొమ సొమ తమ సొంత పిల్లలాగా చక్కటి నాణ్యమైన పోషకమైన పోషకాహారాన్ని అందివ్వాలని చెప్పి అనుకుంటున్న ప్రభుత్వం ఇది. అందుకే మీకు నలభై శాతం డైట్ ఛార్జ్ పెంచిన దానిలో ఇంతకుముందు థర్డ్ నుంచి సెవెంత్ మినీ గురుకులాలు కూడా కలుపుకుంటే తొమ్మిది వందల యాభై రూపాయలు ఆ రోజు ఇస్తే ఈరోజు మనం పదమూడు వందల ముప్పై రూపాయలు చేసిన ఫార్టీ పర్సెంట్ పెరిగింది దానిలో. అదేవిధంగా ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు గతంలో పదకొండు వందల రూపాయలు ఒకరి పేరు మీద ఇస్తే ఇప్పుడు మనం పదిహేను వందల నలభై రూపాయలు చేసుకున్నాం. ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు అప్పుడు పదిహేను వందల రూపాయలు ఇస్తే మనం ఇప్పుడు ఇరవై ఒక్క వంద రూపాయలు చేసుకున్నాం. ఏదైతే ఈ భోజనంలో వాళ్లకు వారానికి ఆదివారం రెండు వారాలు మటన్, మిగతా రెండు వారాలు చికెన్, తర్వాత రెండు వారాల్లో బుధవారం బుధ మొదటి బుధవారం మూడో బుధవారం కూడా మనం చికెన్ ఇచ్చుకునేటువంటి సందర్భం. అంటే ప్రోటీన్స్ కూడా మనం మనం తినాలి కాబట్టి ఇంట్లో ఏ విధంగా అయితే తల్లిదండ్రులు తమ పిల్లలకు నాణ్యమైన భోజనం అందిస్తున్నారో ఆ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు నాణ్యమైన భోజనం అందించడానికి ఈ నలభై శాతం పెంచిన సందర్భం ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచారు. ఈరోజు సబ్బులే కానీ లేకపోతే ఇతరత్ర మీకు నూనెలే కానీ, అంతకుముందు మూడో తరగతి నుంచి ఏడో తరగతి ఆడపిల్లలకు యాభై ఐదు రూపాయలు ఉండే, ఇప్పుడు నూట డెబ్బై ఐదు రూపాయలు చేసుకున్నాం.
అదేవిధంగా గర్ల్స్కు ఎనిమిది నుంచి పదో తరగతి వరకు డెబ్బై ఐదు రూపాయలు ఉండే అప్పుడు, ఓన్లీ సెవెంటీ ఫైవ్. ఇప్పుడు ఎంత చేసుకున్నాం? టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. అంటే డెబ్బై ఐదు రూపాయలు ఎక్కడ, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ఎక్కడ? ఇది ప్రతి సంవత్సరం పెంచాల్సి ఉండే కదా. ఆనాడు గురుకులాల్లో ఈరోజు నిర్వహించడం మేము గొప్పగా చెప్పుకునే వాళ్ళని అడుగుతున్నాం మనం. ఎందుకు ప్రతి ఏటా నిత్యావసర ధరలు పెరిగినప్పుడు ఇది కూడా ప్రతి ఏటా పెంచాలని ఆలోచన ఎందుకు రాలేదు ఆ ప్రభుత్వాల కంటే? మన గురుకులాలు పట్టించుకున్న పాపాన ఆ రోజు పోనేటువంటి సందర్భంలో ఈరోజు గురుకులాలకు సంబంధించి మనం ఈ కార్యక్రమం తీసుకుంటూ బాయ్స్ కూడా మూడో తరగతి నుంచి ఏడో తరగతి వరకు ఆ రోజు అరవై రెండు రూపాయలు ఉంటే ఇప్పుడు నూట యాభై రూపాయలు చేసుకున్నాం. అదేవిధంగా ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు బాయ్స్ ఆరు ఆ రోజు అరవై రెండు ఉంటే ఈరోజు రెండు వందల రూపాయలు చేసుకున్నాం. ఏంటంటే పిల్లలు పెరుగుతున్న వాళ్ళు తినేది కూడా మనం ఇవ్వాలని చెప్పని ఈరోజు ఈ విధంగా మనం అంతేకాదు పాలు, పెరుగు, నెయ్యి, అరటి పండ్లు, రకరకాలు స్వీట్స్ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటును, అంటే సమతుల్యత ఆహారాన్ని అందివ్వాలని, సమతుల్యత భోజనాన్ని అందివ్వాలని. ఈరోజు చదువుతో పాటు మీరు పెరుగుతున్నప్పుడు మీ పెరుగుదలకు అవసరమైనటువంటి భోజనాన్ని కూడా నాణ్యతతో కూడింది అందించాలి. భరోసా ఇచ్చేది ఉంది. త్వరలోనే సంక్రాంతి రైతు భరోసా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాల ప్రయోజనాల కోసం ఈ ప్రభుత్వం పాటుపడుతుంది, ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అనేది ఇందిరమ్మ రాజ్యం తేవాలని చెప్పని ఆనాడు ఇందిరమ్మ అనగానే గరీబోళ్ళ గరీబ్ అంటే నినాదం తీసుకుని వచ్చి కూడు గూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చి పేదలందరూ కూడా భూములు పంపిణీ చేసి ఆనాడు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాలు భూములు పంపిణీ చేసి పేదోడికి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపించి ఇప్పుడు కూడా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తున్నాం. మన దగ్గర ముంపు గ్రామాలలో నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇల్లు కూడా ఇచ్చుకున్నాం నీళ్లు లేనటువంటి వాళ్ళ కోసం. ఈ విధంగా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మీ మీ గ్రామాలలో ప్రభుత్వ పక్షాన వచ్చేటువంటి అన్ని వనరులు మీకు ఎవరికి ఎవరికైతే రావాలో వాటి అందరికీ కూడా రావడానికి అవకాశం ఉంది. త్వరలోనే పది సంవత్సరాల రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే అమలు చేయబోతా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నాం తల్లి మనం. అయినా అప్పు వైపు ఉన్నప్పుడు కూడా మరి సంక్షేమ రంగాన్ని అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని చెప్పని ఆలోచనతోనే ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకు తీసుకొని పోతా ఉంది. మీరందరూ గమనించారు, మొన్న వేములవాడకు గత నెల ఇరవై తేదీన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. చూసారా? మీకు పేపర్ వస్తున్నాయా రాష్ట్రాల్లో? పేపర్ పత్రికా పరిజ్ఞానం పెంచుకుంటున్నా? ఇంచు ఇంచుమించు ఈ జిల్లాకు ఈ సంవత్సరంలో వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మనం డెవలప్మెంట్ యాంగిల్. అర్థమైందమ్మా?
వెయ్యి కోట్లు తీసుకొని అందులోని విద్యార్థి రంగానికి సంబంధించి నలభై రెండు కోట్లతో ఏటీసీ కాలేజీ రుద్రంగి, జూనియర్ కాలేజీ ఐదు కోట్లతో మేడిపల్లి కూడా తీసుకొని వచ్చినాం. ఇంకా భవిష్యత్తులో కూడా మెరుగైనటువంటివి ఈ ప్రాంతాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా తీసుకొస్తున్నాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇరవై ఐదు ఎకరాల స్థలంలో మొదటి ఫేసు, రెండో ఫేసు, మూడో ఫేసు, మనకు మూడో ఫేసు మనకు వేములవాడకు రాబోతుంది. ఇరవై ఐదు ఎకరాలలోనే అన్ని సముదాయాలుగా ఈరోజు మనం మీదంటే వచ్చేస్తుంది అదృష్టవంతులు, ఇంకో మూడు నాలుగు నెలలు మంచి బంగ్లాలకు మారుతున్నారు. ఇంకా కొన్ని అన్ని కిరాయిలలో ఉన్నాయి, వాటన్నిటి కూడా ఒకే సముదాయాలకు మార్చడానికి ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని తీసుకొని అందులో చక్కటి భవనాలు కూడా నిర్మాణం చేసి విద్యలో అవకాశాలు ఇవ్వాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఈ ఇంటర్నేషనల్ స్థాయి స్కూల్స్ కూడా ప్రతి నియోజకవర్గానికి ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాం. అందుకే స్కిల్ యూనివర్సిటీ అనేది కూడా హైదరాబాద్ పెట్టడం జరిగింది. ఆ స్కిల్ యూనివర్సిటీలో సీట్ వచ్చి ఈ ఏటీసీలో సీట్లు వస్తే తక్కువలో తక్కువ యాభై వేలు, ఎక్కువ ఎక్కువ తొంభై నుంచి లక్ష రూపాయల జీతం కూడా గౌరవ వేతనం పొందేటువంటి అవకాశం ఉన్నటువంటి కాలేజీ కూడా మనం పేదవారి కొరకు తీసుకొని వస్తున్నటువంటిది కూడా ఈ ప్రభుత్వ పక్షాన్ని ఉందన్నమాట. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నా. అందరికీ ఆల్ the best చెప్తా ఉన్నా. చదువులో బాగా రాణించండి, చదువులో బాగా రాణించండి. మీకేమైనా ఇబ్బందులు ఉంటే మీ ప్రిన్సిపాల్ గారు చెప్పండి. భోజనంలో ఉప్పు తక్కువైతే తక్కువ తట్టింది కూడా అవసరం లేదు, అంటే తత్త తింటే ఆరోగ్యానికి మంచిదే. మరీ చెప్పకుండా అడగండి. ఇంట్లో అమ్మని అడుగుతారా లేదా? ఇక్కడ కూడా అడగండి, ఏమో అనుకుంటే మేడం అనుకోకరు, మీకు మేము ఉన్నాం, ఏమనంటే మాకు చెప్పరు మళ్ళీ. ఓకేనా? అందరి నమస్కారాలు పేరు పేరున. కొంచెం మంచి చూసుకోరు మా పిల్లలు, మీ మీ పిల్లలు కదా. Okay right అమ్మ, మీ అందరికి కూడా నమస్కారాలు. అందరం కలిసి సహపంక్తి భోజనాలు చేయాలి, మీతో ఇక్కడనే ఉంటాం. మీరు ప్రతి రెండు మూడు మాసాలకు ఒకసారి కూడా ప్రభుత్వం తరఫున ఒకరు వస్తారు, బాగోలు చూసుకుంటారు. నానమ్మయ్యనా? అమ్మమ్మ నానమ్మ. All the best. Hello, hi hi, అందరికి నమస్కారం. హలో పిల్లల తల్లిదండ్రులు అందరికీ నమస్కారాలు పేరు పేరున. ఓకేనా? ఇలా జోషా అమ్మ అందరూ అమ్మ వచ్చింది కాబట్టి అవునా కదా? ఆదివారం వచ్చేటప్పుడు కూడా శనివారం వచ్చినట్టున్నారు కదా. ఎప్పుడు ఆదివారం వస్తారు కదా, ఇప్పుడు శనివారం వచ్చారు. సెకండ్ సాటర్డే కూడా వస్తారు ఇంతకు. వెరీ గుడ్. ఇవాళ స్పెషల్ ఏందో తెలుసా? డైట్ ఛార్జెస్ పెరిగినాయి కదా, కాస్మెటిక్ ఛార్జెస్ పెరిగినాయి కదా, సంతోషమేనా? అవునా? Very good. Thanks to Revanth, thanks to thanks to Revanth అన్న. Okay right right.